అండి, Bigg Boss season eight చూస్తున్నారా?
Hi. చూస్తున్నాం.
అందులో మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరు?
యష్మి.
యష్మి. ఎందుకు యష్మి అంటే?
బాగా ఆడుతుంది కాబట్టి.
బాగా ఆడుతుంది అంటే ఎక్కువ అగ్రెసివ్ గా అవుతుంది అని అంటున్నారు.
కావాలి కదా, అయితేనే మంచిగా ఉంటుంది.
మరి ప్రేరణ ఆడతలేదా?
తను కూడా ఆడుతుంది కానీ నాకు తను ఫేవరెట్.
అయితే మొన్న యష్మి ఒక స్టేట్మెంట్ పాస్ చేసింది కదా, ప్రేరణ నాకు ఫ్రెండే కానీ తనంటే నాకు అస్సలు ఇష్టం లేదు అని చెప్పి. మరి అలా అనడం ఎలా? అంటే ఇద్దరు ఒకటే రూమ్ లో వండుకుంటా ఒకటే గేమ్ షోలో ఆడుకుంటా అలా అంటే మరి వర్కౌట్ అవుతుంది అంటారా?
అంటే గేమ్ కదా, ఇక తను వాళ్ళ ఇష్టం అది.
శేఖర్ బాషా ఎలా ఆడుతున్నాడు?
పర్లేదు,
ఇప్పుడు యష్మి చీఫ్ గా అయింది కదా, థర్డ్ చీఫ్ గా, తనకి అది వర్త్ కాదు అని అంటున్నారు కదా, వర్త్ కాకపోయినా తనని చీఫ్ గా చేశారు అని అంటున్నారు. మరి మీరేమనుకున్నారు? వర్తే అంటారు అసలు తనకి?
వర్తే అనుకుంటున్నాం.
వర్తే అనుకుంటున్నారు. డాన్సర్ నైనిక కూడా ఉంది కదా, నైనిక ఎలా ఆడుతుంది?
ఉమ్. తను కూడా బాగానే ఆడుతుంది.
ఇప్పుడు సోనియాకి నిఖిల్ కి లవ్ స్టోరీ వచ్చే అవకాశం ఉంది అంటున్నారు, వస్తుందా?
లేదు,
మొన్న బేబక్క వెళ్ళిపోయేటప్పుడు నిఖిల్ మాస్క్ వేసుకొని ఆడుతున్నాడు, రియల్ గా ఆడట్లేదు అని చెప్పింది. మరి రియల్ గా ఆడుతున్నాడా, మాస్క్ వేసుకొని ఆడుతున్నాడా?
రియల్ గానే ఆడుతున్నారు.
ఎందుకు మాస్క్ వేసుకొని ఆడుతున్నారని ఎవరికి అనిపిస్తుంది మీకు?
ఏమో తెలియదు.
నిఖిల్ ఎలా ఆడుతున్నాడు?
నిఖిల్ బాగానే ఆడుతాడు.
సోనియా, విష్ణుప్రియ బయట ఉన్నట్టే లోపల కూడా ఉందా? లోపల కూడా అలానే ఆడుతుందా?
ఇంకా అది వాళ్ళ ఇష్టం, వాళ్ళ స్ట్రాటజీలు కాబట్టి వాళ్ళ ఇష్టం.
మొన్న మనం చూసుకున్నట్టయితే అభయ్ నవీన్ ఇంకా సీత కొట్లాడుకురు కదా, సో ఆ గొడవ అసలు రీజనబుల్ అనుకుంటున్నారా?
సోనియాదే తప్పు అనుకుంటున్నా.
సోనియాదే తప్పు అనుకుంటున్నా. ఎందుకు సోనియా తప్పు అంటే ఆమె విష్ణుప్రియ అంది కదా మేము ఏమైనా పుణ్యస్త్రీలమా అని చెప్పి, ఆ వర్డ్ యూజ్ చేయడం ఇంత పెద్ద రియాలిటీ షోలో కరెక్ట్ అంటారు?
ఉమ్, తప్పే.
తప్పే.
ఉమ్.
ఆదిత్య ఓం ఎలా ఆడుతున్నాడు? అంటే పాత హీరో ఆదిత్య ఓం మొన్న నాగార్జున చెప్పిండు కదా కనిపిస్తలేవు అని చెప్పి, మరి కనిపిస్తుందా?
అవును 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 కనిపిస్తలే, ఎందులోనే వస్తలేడు కదా
నబీల్ అఫ్రిది
తను కూడా.
ఇప్పుడు మనకి ప్రతి సీజన్ లో కూడా గొడవలు ఉంటాయి కదా, మరి ఈ సీజన్ లో ఎక్కువ అనిపిస్తుందా తక్కువ అనిపిస్తుందా?
ఇంక ఇప్పుడే కదా స్టార్ట్ అయింది, వన్ వీక్ అవుతుంది కదా.
అంటే స్టార్టింగ్ నుంచే గొడవలు కనిపిస్తున్నాయి ఇంట్లో.
కన్
పాత సీజన్స్ తో కంపేర్ చేస్తే ఇప్పుడున్న సీజన్ ఎలా అనిపిస్తుంది?
బెటరే.
బెటరే. ఆ సీజన్ నచ్చిందా ఈ సీజన్ నచ్చిందా?
ఉమ్. ఇప్పుడే కదా స్టార్ట్ అయింది, చూస్తున్నాం కదా ఇప్పుడే.
లవ్ స్టోరీ ఉంటే బాగుంటుందా లేకుంటే బాగుంటుందా ఇప్పుడు?
లేకుంటేనే బాగుంటది.
ఎందుకని? ఇందులో కామెడీ ఎవరు బాగా చేస్తున్నారు అనుకుంటున్నారు?
శేఖర్ బాషా జోక్స్ చేస్తాడుగా బాగా.
శేఖర్ బాష్. ఓకే, ఈ వీక్ లో ఎవరు బయటికి వెళ్తారు అనుకుంటున్నారు?
తను ఉండు కదా, తన పేరు గుర్తుకొస్తలేదు.
ఎవరు? సీతనా, సోనియానా, అబ్బాయా, నాగమణికంఠనా?
ఆహా లేదు, అబ్బాయి. ఆ మణికంఠ.
ఆయన సింపతి కార్డ్ యూజ్ చేస్తున్నాడు బయట, బాగా ఓట్లు పడతాయి అంటున్నారు.
తప్పు కదా సింపతి.
ప్రతిదానికి ఏడ్ చేస్తున్నాడు కదా, మరి ఆడే అంత స్టామినా ఉంటుంది అంటారు ఆయనకి?
తెలియదు, చూద్దాం.
టాప్ ఫైవ్ లో ఎవరు ఉంటారు అనుకుంటున్నారు?
నిఖిల్, యష్మి, ప్రేరణ,
నిఖిల్, లక్ష్మి, ప్రేరణ,
నైనిక అనుకుంటున్నా.
నైనిక. శేఖర్ బాషా ఉన్నాడా?
ఇంకా తెలియదు, ప్రజల మీద ఆధారపడి ఉంటది కదా.
Thank you అండి.